నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయన దర్శన భాగ్యం అనేది నిజంగా చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, వెళ్ళామండి ఏ ట్రైన్ టికెట్ ట్రైన్కి లేట్ అయిపోతుందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో దర్శనం మాత్రం కాకుండా వెనక్కి వచ్చేసేటటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. మేము శిఖర దర్శనం చేసేసుకుని వచ్చేసాం, మాకు దర్శనం అవ్వలేదు అని. చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ దాకా వెళ్ళి స్వామి దర్శనం జరగకపోవడం అంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇట్లాంటి సందర్భాలు అసలు ఎందుకు ఏర్పడతాయి? అసలు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు దర్శనం ఎలా చేసుకోవాలి? రకరకాల తప్పిదాలు మనం చూస్తూనే ఉంటాం. ఆ తల కొట్టుకోవటం అవ్వచ్చు, ఆ స్వామిని దర్శించుకునేటప్పుడు కాన్సన్ట్రేషన్ అక్కడ కాకుండా వీడు తోసాడనో, వాడు తొక్కాడనో, వాడు అరిచాడనో, వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వీటన్నిటిని అలాగే అసలు స్వామి వారిని ఎలా దర్శించుకోవాలి, ఇట్లాంటి విషయాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండానండి. ఇప్పుడు చాలా మందికి దర్శనం ఒక తిరిగి రావటం అనేది జరుగుతుంది. కొంతమంది ఏమో అక్కడ దాకా వెళ్ళినా కూడా ఈ ఎవరైతే లైన్ జరుపుతున్నారో పదండి పదండి అన్న వాళ్ళు వీళ్ళని చూస్తుంటారు. అక్కడ క్షణమాత్రపు దర్శనంతోనే అద్భుతమైన అనుగ్రహాన్ని ఇచ్చే స్వామిని వదిలేసి ఈ చుట్టుపక్కల జనాలు అరుపులు, మాటలు, క్యూ లైన్లో నుంచున్నా కూడా రకరకాల కుటుంబం ముచ్చట్లే ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ,
సో ఏదైనా సరే స్వామివారి మీద అచంచలమైన విశ్వాసంతో, భక్తి ప్రపత్తులతో, ఎందుకంటే శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే అంటారు. స్వామివారు అక్కడ సాక్షాత్తు వైకుంఠంలో అమ్మవారి మీద అమ్మవారి ఎడబాటుతో విరక్తి చెందిన స్వామివారు అక్కడ వచ్చి నిల్చొని ఈ కలియుగంలో భక్తులందరినీ అనుగ్రహిస్తున్నారు. సో ఆ స్వామివారిని దర్శించుకోవాల్సిన పరిస్థితి ఏదైతే ఉంటుందో ఆ పద్ధతిని మనం ఇక్కడి నుంచి మనం ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి ఆ భక్తిపూర్వకంగా, పూర్వకాలం మీరు చూస్తే కనుక బస్సుల్లో రైళ్ళలో కూర్చున్నప్పటి నుంచి గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అనుకుంటూనే పాటలు పాడుకుంటూ, అంటే ధ్యాసంతా భగవంతుడి మీద పెట్టి వెళ్ళేవాళ్ళు.
స్వామి మీదే.
ఎందుకంటే తిరుమల దర్శనం అనేది సామాన్యమైన విషయం కాదు. తిరుమల అనేది భౌతికంగా మనం ఇక్కడ చూసే మన ఈ ఆ బిల్డింగులు అవి ఇవి కాదు, అక్కడ సాక్షాత్ అది వైకుంఠంతో సమానం.
అవును,
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి. సో కలియుగంలో ఆయన ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన్ని దర్శించుకునే విధి విధానం ఏంటంటే, నాకు తెలిసిన పద్ధతి నేను చెప్తాను. నేను ఎక్కడ అలౌకికమైన ఆనంద అనుభూతికి లోనయ్యానో ఆ విషయాలను నేను మీతో పంచుకుంటాను.
తప్పకుండా. ప్రతి పౌర్ణమికి కూడా వెళ్తూ ఉంటారు కదా?
ప్రతి పౌర్ణమికి కూడా వెళ్తూ ఉండేవాడిని. ఈ మధ్య కొంచెం కరోనా తర్వాత కొద్దిగా బ్రేక్ పడింది, కానీ స్వామివారి అనుగ్రహం కోసం వెయిట్ చేస్తున్నా. ఆయన ఎప్పుడు పర్మిషన్ ఇస్తే అప్పుడు పరిపూర్ణంగా ఉండాలి.
పరిపూర్ణంగా ఉండాలి, మీ పట్ల.
ఆయన అనుగ్రహం ఉంటే కానీ మనం దర్శనం చేసుకోలేము.
100%.
మనం ఇంట్లోంచి బయలుదేరిన దగ్గర నుంచి కూడా మన మనస్సుని ఆయన పాదాలకు అర్పించి ఆయన మీదే ధ్యాస పెట్టి మనం దర్శనం చేసుకుంటే అన్నీ చాలా బాగవుతాయి, యాత్ర అంతా బాగా జరుగుతుంది. తిరుపతిలో దిగంగానే మీరు కార్లు వెళ్ళినా బస్సులు వెళ్ళినా ఎక్కడైనా సరే ముందు అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. ఎందుకంటే మీరు కనుక అమ్మవారిని ఫస్ట్ తిరుపతి వెళ్ళంగానే అమ్మవారిని దర్శించుకొని పద్మావతి అమ్మవారిని, అలివేలు మంగ అమ్మవారిని మీరు దర్శించుకుంటే మీకు అనుగ్రహంతో పాటుగా అదృష్టంతో పాటుగా అమ్మవారి రికమెండేషన్ కూడా ఉంటుంది అయ్యవారికి.
అంటే కింద పద్మావతి దేవిని,
సో అమ్మవారిని దర్శించుకొని వెళ్తే దర్శనం చాలా బాగా అవుతుంది. ఈ అనుభూతి నేను చాలాసార్లు పొందాను.
అవునా? హడావిడి హడావిడిగా ముందు పైకెక్కేస్తారు.
ముందు పైకి ఎక్కేస్తారు.
<laughs>
సో అందుకని ముందు అక్కడ తిరుపతిలో స్టే చేసి అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకున్నాక మీరు ఎట్లా కొండపైకి వెళ్తారో, మీరు బస్సులో వెళ్తారా, కార్లో వెళ్తారా, లేకపోతే నడుచుకుంటూ ఎక్కుతారా? నడుచుకుంటూ ఎక్కడానికి కూడా 2-3 మార్గాలు ఉన్నాయి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం ఉంది, ఇంకోటి శ్రీవారి మెట్టు మార్గం ఉంది. సో ఇవన్నీ వెళ్ళిన తర్వాత రూముల గురించి, స్నానాల గురించి, టిఫిన్ల గురించి ఏదో మన ఇంట్లో టిఫిన్లు చేయలేదు, మన ఇంట్లో భోజనాలు చేయలేదు అన్నట్టుగా ఎక్కడ చూసినా వాటికి ఎక్కువగా రద్దీగా ఉంటుంది దృష్టి. అంటే దానికి ఒక కారణం పిల్లలు, పిల్లా జల్లా ముసలి ముతక అందరు కలిసి ప్రయాణం చేస్తారు కాబట్టి తినాల్సి ఉంటుంది ప్రాణాన్ని నిలబెట్టుకోవాలంటే.
తినాల్సి ఉంటుంది. అవును,
కాకపోతే ఏంటంటే సరిగ్గా అవన్నీ పక్కన పెడితే మీరు అమ్మవారిని దర్శించుకున్నాక పైన కొండపైకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మీరు ఇమీడియట్లీ చేయాల్సిన పని ఏంటంటే పుష్కరిణిలో స్నానం చేయాలి. పుష్కరిణిలో స్నానం చేయాలి. ఎందుకంటే ఆ పుష్కరిణి అంటే స్వామివారికి అపరిమితమైన ఇష్టం అన్నమాట. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే. ఆ పుష్కరిణి పక్కన ఆయన క్రీడాచలం అయింది. ఆయన వెంకటేశ్వర స్వామి వారికి తిరుమల అనేది క్రీడాచలం. క్రీడాచలం అంటే ఆయన ఆడుకునే ప్లేస్ ఏంటి.
ఆడుకునేటటువంటి
సో అక్కడ ఆ పుష్కరిణిలో ఉంటారు ఆయన. ఆ పుష్కరిణిలో మీరు స్నానం చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభించినట్టే.
రైట్. ఇక్కడ బోల్డ్ అని కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, ఇలా ఉంది పుష్కరిణి, అలా ఉందని, అదొక పాయింట్.
అదే దృష్టి
ఇంకొకటి అక్కడ సబ్బులు పెట్టి రుద్దేసుకుని, షాంపూలు పెట్టుకుని రుద్దేసుకుని ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు.
ఇట్లా చేస్తుంటారు. తర్వాత ఈ మెయింటెనెన్స్ ఏంటి, ఆ మెయింటెనెన్స్ ఏంటి అని తిరుమల అధికారుల మీద వాళ్ళ మీద అంటే దృష్టి అంతా కూడా పక్కకి వెళ్తుంటుంది. అంత కలిమాయ కదా. భగవంతుడి మీద దృష్టి నిలబడాలంటే అంత సులభం కాదు. అందుకని ఏంటి, దృష్టి రకరకాలుగా పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పుష్కరిణిలో స్నానం చేసి, పుష్కరిణిలో స్నానం అయిన తర్వాత వరాహస్వామిని దర్శించుకోవాలి.
క్షేత్రపాలకు.
క్షేత్రపాలకుడు ఆయన. ఆదివరాహ క్షేత్రం అది. తిరుమల అంటే వెంకటేశ్వర స్వామిది కాదు, ఆదివరాహ క్షేత్రం. ఈ ఆదివరాహ స్వామి వెంకటేశ్వర స్వామికి వెలియడానికి స్థలాన్ని ఇచ్చారు కాబట్టి వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి వరం ఇచ్చారు. తొలి పూజ నీకే, తొలి నివేదన నీకే, తొలి దర్శనం నీకే అని. సో వాళ్ళకి కూడా ఫస్ట్ నివేదన, ఫస్ట్ పూజ వరాహస్వామికి జరుగుతుంది.
సో మనం కూడా ఫస్ట్ దర్శనం ఆయన్నే చేసుకోవాలి, రైట్.
ఆయనే చేసుకోవాలి. ఫస్ట్ పూజ వరాహస్వామికి జరుగుతుంది. వరాహస్వామికి పూజ అయినాక గంట కొట్టినాకే వెంకటేశ్వర స్వామి పూజ జరుగుతుంది.
బాబా
వరాహస్వామికి నివేదిస్తారు. ఈ నివేదన గంట విన్నాకే అక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో నివేదిస్తారు. అట్లా మనం కూడా ఆ వరాహస్వామిని దర్శించుకొని అక్కడి నుంచి మనకున్న దర్శనం ఏర్పాట్లో మనం కొంతమంది 300 రూపాయల టికెట్కి వెళ్తారు, కొంతమంది ధర్మ దర్శనానికి వెళ్తారు, కొంతమంది సర్వజన దర్శనానికి వెళ్తారు, కొంతమంది ఈ టోకెన్స్ నడిచి వచ్చిన టోకెన్స్లో వెళ్తారు, రకరకాలుగా ఉంటాయి. కొంతమంది విఐపి బ్రేక్ దర్శనం వెళ్తారు. ఇప్పుడేమో 10,500 రూపాయల టికెట్ బ్రేక్ దర్శనం ఉంది,
10,000 పెట్టుకుంటే ఎవరికైనా అవి ఏపీ దర్శనం అనేది
విఐపి దర్శనం అనేది ఉంది. సో అట్లా కూడా వెళ్ళొచ్చు. సో ఎలా వెళ్ళినా కూడా వన్స్ మీరు బంగారు వాకిల్లో ఆనంద నిలయ విమాన గోపురంలో ఆ స్వామివారి ఆలయంలో ప్రవేశించినాక మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఆ బంగారు వాకిల్లో ప్రవేశించి అట్లా క్యూ లైన్లోకి వెళ్తూ కుడి చేతి వైపు తిరగంగానే స్వామివారికి అభిముఖంగా గరుత్మంతుడు ఉంటాడు. ఆ గరుత్మంతుడికి నమస్కరించుకోవాలి. ఎందుకంటే ఆయన స్వామివారి వాహనం. అందుకని స్వామి అనుగ్రహానికి ఆయన కూడా రికమెండ్ చేస్తాడు. ఆయనకి దర్శనం చేసుకోవాలి. ఆయన్ని దర్శనం చేసుకున్న తర్వాత అట్లా ముందుకు వచ్చిన తర్వాత స్వామివారిని చూస్తూనే, స్వామివారిని చూసే విధానం కూడా ఎట్లా ఉంటుందంటే, స్వామివారిని డైరెక్ట్గా స్ట్రైట్గా మొహంలోకి చూడకూడదు. ముందు డైరెక్ట్గా పాదాలు చూడాలి. పాదాల నుంచి అట్లా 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 పైకి లేస్తూ టిల్టప్ చేస్తూ స్వామివారి వీక్షణ చేయాలి, దర్శనం చేసుకోవాలి.
టిల్ట్ చేస్తూ రైట్.
ఆ స్వామివారిని దర్శించుకునే ఈ ప్రయత్నంలోనే అక్కడ జయ విజయులు ఉంటారు.
ఉంటా బయట.
జయ విజయులు అంటే ద్వారపాలకులు. వాళ్ళకి నమస్కారం చేయాలి. వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ వాళ్ళ అనుగ్రహాన్ని పొందాలి. అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక అధికారి కార్యాలయానికి వెళ్తే ముందు అటెండర్ దగ్గరికి వెళ్ళిన తర్వాతే కదా, అటెండర్ అనుమతితోనే కదా స్వామివారి దర్శనం అవుతుంది మనకి, అధికారి దర్శనం అవుతుంది. అట్లా అలాంటిది ఒక మానవ మాత్రుడైన అధికారి దగ్గరికి వెళ్ళడానికే ఒక అటెండర్ పర్మిషన్ తీసుకునేటప్పుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన. సో ఆయన దర్శనానికి ముందు జై విజయులకి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత మామూలుగా అయితే ఇదివరకు బ్రేక్ దర్శనం అంటే లోపల దాకా వెళ్ళేది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే ప్రాసెస్లో ఈ జయ విజయులకి వెంకటేశ్వర స్వామికి మధ్యలో పద్మనిధి శంఖనిధి దేవతలు ఉంటారు. వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి.
మీకు ఇప్పుడు 300 రూపీస్ దర్శనానికి అయితే వీళ్ళందరూ ఇవన్నీ కనపడతాయండి? కనపడవేమో కదా, జై విజయల వరకే.
జయ విజయుల వరకే ఉంటుంది. బట్ మానసికంగా మీరు ఊహించుకొని ఒకసారి వాళ్ళ పేర్లు తలుచుకొని పద్మనిధి దేవతకి శంఖనిధి దేవతకి నమస్కారం చేయాలి. వాళ్ళు పద్మనిధి దేవత శంఖనిధి దేవత యొక్క కార్యక్రమాలు ఏంటంటే, వాళ్ళ విధి నిర్వహణ ఏంటంటే స్వామివారి సంపదను వాళ్ళు కాపలా కాస్తుంటారు. స్వామివారి లెక్కలు, స్వామివారికి ఎంత వచ్చింది, ఎంత పోయింది, ఎవరెవరు తినేశారు ఏంటి, ఎంత స్వామివారికి ఎంత బంగారం వచ్చింది, ఏంటి సంపద, దాని అన్నిటికీ వాళ్ళది బాధ్యత అనమాట, అధికారులు వాళ్ళు. వాళ్ళకి నమస్కరించుకోవడం వల్ల మీ సంపదలు కూడా రక్షింపబడతాయి. మీకున్న ఆస్తిపాస్తులు, మీకున్న అనుగ్రహం, మీకున్న బంగారం అనుకోండి, సంపద అనుకోండి, ఏది కూడా అన్యాక్రాంతం అవ్వకుండా కాపాడబడుతుంది. అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకుంటాం. స్వామివారి అద్భుతమైన దర్శనం, క్షణమాత్రపు దర్శనమైనా కూడా అది అద్భుతమైన దీంతోనే ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర ఆరా ఎనర్జీ స్కానర్ అని ఒకటి ఉంటుంది. ఆ స్కానర్తో మేము చెక్ చేసాం.
బా
ఒక సామాన్యమైన దర్శనం చేసుకొచ్చిన భక్తుడు యొక్క ఎనర్జీ బయటికి రాగానే చెక్ చేస్తే 100 మీటర్లు ఉంటుంది. అంత మొత్తాన్ని పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయి ఉంటాయి.
క్లెన్స్ అయి ఉంటుంది 100 మీటర్ల బాబా బా
నీకున్న దరిద్రం అంతా పోయి ఉంటుంది. ఏంటి ఇంకా చాలామంది చాలా రకాలుగా వెంకటేశ్వర స్వామి అక్కడ టీటీడీలో ఓన్లీ విఐపీస్కే పెద్దపీట వేస్తారు, సామాన్యులకి ఏది ఎలా అన్నా ఉండి స్వామివారికి మటుకు స్వామివారికి సామాన్య భక్తుల ఎడలే అపారమైన ప్రేమ.
ప్రేమ
ఆయన ఎవరెవరైతే వ్యయ ప్రయాసలకు వచ్చి గోవిందా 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 అని తల్లడిల్లుతూ మెట్లెక్కుతూ బస్సులెక్కుతూ రైళ్ళు ఎక్కుతూ ఏంటి లగేజీ మోసుకుంటూ పిల్లా పాపల్ని ఎత్తుకొని వస్తూ ఉంటారో వాళ్ళ మీదే ఆయనకు అపారమైన ప్రేమ.
నెత్తి మీద పెట్టుకునే లగేజ్లు
కాకపోతే అది మీకు సంపద రూపంలో కనపడకపోవచ్చు, బట్ మీ పాపాలని హరించడంలో కానీ, మిమ్మల్ని అనుగ్రహించడానికి కానీ, మీ కుటుంబాన్ని మీ భవిష్యత్ తరాలని అనుగ్రహించడానికి కానీ అది మీకు తెలీదు.
అంతే. అసలు కోరికలు నెరవేరకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్తారా అసలు జనాలు?
ఏంటి
<chuckles> మళ్ళీ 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 అసలు గోవిందా అని కూడా అనరు, గోయిందా గోయిందా.
అంతే కదా, గోవిందా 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 అంటారు.
<laughs>
సో స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఆ క్షణమాత్రపు దర్శనంలో కూడా స్వామివారిని ఇతరత్ర ఆలోచనలు పోనీయకుండా మీరు అక్కడ ఆనంద నిలయంలో గరుత్మంతుడికి స్వామివారికి మధ్యలో చాలా హై ఎనర్జీ ఉంటుందన్నమాట. ఆ ఎనర్జీ గొప్పతనం ఏంటంటే మీరు ఏం కోరుకుందామని అక్కడికి వెళ్ళండి, మీరు మర్చిపోతారు మీ కోరికలన్నీ, ఏముండదు, గుర్తుండదు.
అయ్యో కోరిక అనేది సమస్య లేదు, అంత మ్యాగ్నెటిక్ పవర్ ఉంది.
ఏంటి ఆ స్వామివారిని చూస్తూ మనం అలా తన్మయత్వాన్ని చెందితే ఆయన పాదాలని దర్శించి ఆయన పాదాలని ఆశ్రయిస్తే చాలు.
<laughs> అవును అవును.
తర్వాత వెంకటేశ్వర స్వామి ముద్ర ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇట్లా అంటే అర్థం ఏంటంటే నా పాదాలని చూడరా బాబు అని అర్థం. పాదాలని దర్శించుకో, పాదాలకు దండం పెట్టు. ఆయన పాదాలను ఆశ్రయించి ఉంటే ఈ కలిమాయ నుంచి బయటపడి మనం ఉన్నంతలో ఉన్నతంగా జీవించడానికి మార్గాలు ఏర్పడతాయి. అక్కడ స్వామివారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి అలా ముందుకొచ్చి అక్కడ యోగ నరసింహస్వామి వారి గుడి ఉంటుంది లోపల. యోగ నరసింహస్వామి అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించేటప్పుడు ముందు అక్కడ నరసింహస్వామి పూజ చేసి నరసింహస్వామి యోగ నరసింహస్వామి ప్రతిష్ఠ చేశారు. అక్కడ స్వామివారి ఫౌండేషన్ పిల్లర్ కూడా ఉంటుంది. ఆ గుడికి ఫౌండేషన్ పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్కి ప్రదక్షిణం చేయాలి. చేయడం వల్ల మీ గృహ సమస్యలు ఏమైనా ఉన్నా, మీ భూ వివాదాలు ఏమైనా ఉన్నా, మీరు సొంత ఇంటి నిర్మాణం గురించి మీరు కలలు కంటున్నా ఆ పిల్లర్కి ప్రదక్షిణం చేస్తే నెరవేరుతుంది. అక్కడ యోగ నరసింహస్వామికి దండం పెట్టుకోవడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఏంటి అట్లా బయటకు వస్తే ఆ యోగ నరసింహస్వామిని దర్శించుకుని అట్లా వస్తే అక్కడ పరిమళపు అర అని ఒక రాయి ఉంటుంది. అక్కడ ఒకప్పుడు ఆ పరిమళపు అర మీద స్వామివారి గంధాన్ని అరగదీసేవాళ్ళు. అక్కడ మీ కోరిక ఏదన్నా రాస్తే ఆ కోరిక నెరవేరుతుంది.
ఓ
మీరు అక్కడ రాయాలి, వేలుతో రాయాలి. అంటే అక్కడ ఏం అచ్చుపడదు, రాయాలి.
మర్చిపోడు, ఊరికే రాయటమే.
రాస్తే మీ కోరిక నెరవేరుతుంది. తర్వాత అట్లా దిగి కిందకు వస్తే అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది హుండీకి పక్కన, శ్రీకృష్ణదేవరాయలు కూర్చొని అక్కడ ధ్యానం చేసుకునేవాడు. అక్కడ కూర్చుంటే అక్కడ కూర్చొని 10 నిమిషాలు స్వామివారిని స్మరించుకుంటా కూడా చాలా అపారమైన, ఎందుకంటే ఆ ఎదురుకుంటా స్వామివారి కళ్యాణం యొక్క ప్రతిమలు అవన్నీ ఉంటాయి. సో చాలా శుభం జరుగుతుంది అనమాట. అక్కడ కూర్చొని ఒక 5 నిమిషాలన్నా ధ్యానం చేసుకోవాలి. ఎంతసేపు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, అయిపోయింది దర్శనం అయిపోయిందని పరిగెడతారు తప్ప అది మాయ అనుకోండి, ఆ మాయలో పడి వెళ్ళిపోతుంటారు. ఇలా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత స్వామివారికి అభిముఖంగా ధ్వజస్తంభానికి అభిముఖంగా పైన మెట్లు ఎక్కితే అక్కడ బేడి ఆంజనేయ స్వామి గుడి అని ఉంటుంది. ఆ బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతిచ్చి వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామికి ఇద్దరికి చూపించి ఆ హారతిని కళ్ళు కద్దుకోవడంతో మీ యాత్ర పరిపూర్ణమవుతుంది.
అవును, అద్భుతం.
ఇది వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే విధానం.
రైట్
ఈ విధానంలో దర్శించుకోవడం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలని, ఉత్తమమైన మార్గాన్ని. మీరు ఒక్కసారి, ఒక సంవత్సరంలో ఒక్కసారి ఈ పద్ధతిలో స్వామివారిని దర్శించుకుంటే మీకు సంవత్సరానికి సరిపడ ఎనర్జీ, సంవత్సరానికి సరిపడ గ్రహశాంతి, సంవత్సరానికి కావాల్సిన అనుగ్రహం లభిస్తుంది.
రైట్ సార్, చాలా అద్భుతంగా చెప్పారు. అయితే ప్రదక్షిణ గురించి కూడా ఒకసారి చెప్పండి. లోపల చేసేటటువంటి వెసులుబాటు లేదు కాబట్టి బయటే మొత్తం ఒక చుట్టూ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చా?
తప్పకుండా మహాప్రాకార ప్రదక్షిణ అంటారు దాన్ని. మహాప్రాకార ప్రదక్షిణానికి అంగ ప్రదక్షిణం కూడా చేసేవాళ్ళు ఉంటారు.
అవునా? బాబా.
అంగ ప్రదక్షిణ చేసేవాళ్ళు కూడా ఉంటారు, నార్మల్గా ప్రదక్షిణ చేసేవాళ్ళు ఉంటారు. తప్పకుండా చేయొచ్చు. చేయడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎటువంటి ఈతి బాధల నుంచి అయినా తొలగించి ఆ వెంకటేశ్వర స్వామి అపార కరుణతో ఆయన అక్కడ నుంచొని మనకు వరాలు ఇస్తున్నాడు. యుగాల స్వామివారిని దర్శనం చేసుకొని పౌర్ణమి పున్నమి గరుడ సేవ అని జరుగుతుంది స్వామివారికి సాయంత్రం పూట 7 6:30 గంటలకి. ఆ గరుడ సేవలో పాల్గొని స్వామివారిని ఆ గరుత్మంతుడి మీద ఆ వాహన ఊరేగింపులో పాల్గొని అక్కడ ఊరేగింపులో స్వామివారిని దర్శించుకోవడం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. చాలా చాలా కృతజ్ఞతలు. నమస్కారం.
ఆయుష్మతి భవ.